ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నీ నామమున ఏకీభవించిన వాని మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నీ నామమున ఏకీభవించిన వాని మధ్యలోన ఉండెదనని మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఉండెదనని మన దేవుని కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నా.
మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పదమూడవ వచనము, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ప్రియమైనటువంటి వారలారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని కలిసి చదువుకున్నాం. ఈ ఉదయకాలపు ఆరాధనలో మన యొక్క వాక్యాంశము ఆలోచన చేస్తుంటున్నప్పుడు బుద్ధి కలిగి ఉండుట, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుట అనే వాక్యాన్ని ధ్యానం చేస్తూ, మరి ఎటువంటి బుద్ధి కలిగి ఉండాలి అని ప్రతిదినం సిరీస్గా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మరికొన్ని మరి పరిశుద్ధ గ్రంథము నుండి ఏ రీతిగా బుద్ధి కలిగి ఉండాలి, దైవ ధ్యానాన్ని కలిసి మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ సామెతల గ్రంథములో పద్నాలుగవ అధ్యాయములో ముప్పై ఐదవ వచనములో బుద్ధిగల సేవకుడు రాజుకు ఇష్టడు. చెప్పండి, బుద్ధిగల సేవకుడు రాజుకు ఇష్టడు. బుద్ధి గలవారు దేవునికి ఇష్టలు, బుద్ధి కలిగిన బిడ్డలు తల్లిదండ్రులకు ఇష్టలు, బుద్ధి కలిగినటువంటి సేవకులట రాజులకు అనగా అధికారులకు ఇష్టలు. ఎందుకు అని ఆలోచన చేస్తే వారిలో మనకు పంక్చువాలిటీ కనిపిస్తూ ఉంటుంది. చక్కగా సమయాన్ని వారు ఏం చేస్తారంటే వాళ్ళు పాటిస్తూ ఉంటారు. రెండు, అధికారులను గౌరవిస్తూ ఉంటారు. మూడవది, అధికారులు లేక రాజులు చెప్పినటువంటి మాటలకు వారు విధేయత కలిగి ఉంటారు. కాబట్టి మరి అధికారులు లేకుంటే రాజులు వారి దగ్గర సేవ చేయటానికి వచ్చే వారిని వారు పరిశీలన చేస్తూ ఉంటారు. ఈ దినాలలో కూడా ఉద్యోగ అన్వేషణలో ఉన్నటువంటి వారికి ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూస్లో they are seeing so many things, how they are showing obedience, విధేయత ఏ విధంగా వారు కలిగి ఉన్నారు, చూపెడుతున్నారు.
How they are showing their sincerity. ఏదైనా పని అప్పగిస్తే బద్ధకంగా చేసేవాడు కాదు యజమానికి కావలసింది. చాలా చక్కగా సిన్సియర్గా అప్పగించినటువంటి పని చేయటం ఎటువంటి బాధ్యత కలిగి ఉన్నాడో వారు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇంటర్వ్యూస్ అనేవి మనం చూస్తూ ఉంటాం. అలాగనే అధికారులు, రాజులు వారు కూడా తమ దగ్గరికి వచ్చే వారి యొక్క సేవకులను కూడా ఇవన్నీ కూడా పరిశీలన చేసి బుద్ధి కలిగిన వాడుగా ఉన్నాడు అనుకుంటే ఆ అధికారికి, రాజులకు అటువంటి వ్యక్తి ఇష్టుడు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. సామెతలు గ్రంథములో పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, బుద్ధివంతుని మనస్సు జ్ఞానము వెదుకుతూ ఉన్నది. బుద్ధివంతుని మనస్సు జ్ఞానమును వెదుకుతూ ఉన్నది. మన బైబిల్ భాషలో బుద్ధివంతుని మనస్సు జ్ఞానమును వెతుకుతుంది అంటే జ్ఞానము అంటే ఏమై ఉన్నది లోకములో చెప్పండి? దేవుడు, the fear of the Lord is beginning of the wisdom. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగా ఉంటే దేవుని యొద్దే, యెహోవా యొద్దే దొరుకుతుంది, అడగండి యాకోబు పత్రికలో. కానీ బుద్ధివంతుడు అయినటువంటి వాడు మంచి భవిష్యత్తు కొరకు ఏం చేస్తాడంటే జ్ఞానవంతుడుగా ఉండాలని జ్ఞానమయ్యున్నటువంటి దేవుని నీతిని వెతుకుతూ ఉంటాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. సామెతల గ్రంథములో పదిహేడవ అధ్యాయములో పదవ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, బుద్ధిహీనునికి నూరు దెబ్బలు ఎన్నటంటే బుద్ధిహీనునికి నూరు కొరడా దెబ్బలు. కనుక ఇక్కడ బుద్ధివంతునికి గద్దింపు మేలు. ఇక్కడ ఇద్దరు మనం చెప్పుకున్నాం, బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? తన బుద్ధిహీనత వలన చెప్పినటువంటి మాట చేయక తిరుగుబాటు చేసి ఇండిసిప్లిన్గా ఉండి ఏమండి యజమానికి లేక రాజుకు కష్టాన్ని కలుగజేసినప్పుడు పనిష్మెంట్ ఏంటంటే నూరు దెబ్బలు, కొరడా దెబ్బలు. కానీ బుద్ధివంతుడికి ఏం కలుగుతుందంటే ఒక గద్దింపు లోతుగా నాటుతుంది. ఒకవేళ అతడు పొరపాటున ఏదైనా చెప్పినది తనకు అర్థం కాక వేరొక రీతిగా చేసిన యజమాని గద్దిస్తే ఆ ఒక్క గద్దింపు కూడా ఇంటర్నల్గా హృదయంలోనికి చొచ్చుకుని పోయి దిద్దబడిన రీతిలో, చెప్పబడినటువంటి రీతిలో, హెచ్చరిక చేసినటువంటి రీతిలో బుద్ధివంతుడు సరి చేసుకుంటాడు. బుద్ధిహీనునికి బుద్ధిమంతుడికి ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా సరి చేసుకోకపోతే, నేనంటే వాక్యములో జ్ఞాపకం చేసుకున్న కుక్క తోక వంకర. మానవ జీవితం, మానవుని యొక్క బుద్ధి అటువంటిదిగా కాదు, కానీ దిద్దుకోవలసినటువంటి తప్పు సరి చేసుకోవలసినటువంటి అవసరత ఉంది అని దైవవాక్యము మాట్లాడుతూ ఉంటూ ఉన్నది ప్రియులారా. ముగింపుగా సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, బుద్ధివంతుడు అపాయము వచ్చుట అతడు ఏం చేస్తాడండి? చూచి దాగుకుంటాడు. బుద్ధివంతుడు అపాయము వచ్చుట చూచి దాగుకుంటాడు. అపాయము వస్తుంది, సునామీ వస్తుంది, ఎర్త్క్వేక్ భూకంపం వస్తూ ఉంటూ ఉన్నది, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నాయి, మీరు ఈ ప్లేస్ని మీరు వెకెట్ చేయండి, ఖాళీ చేయండి, వరదలు వస్తూ ఉన్నాయి, లేకుంటే ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, మీరు ఈ శాఖ ప్రాంతాన్ని ఖాళీ చేయండి, లేక ఇక్కడ ప్రాంతమంతా కరోనాతో బీభత్సంగా ఉన్నది కాబట్టి మీరు ఆరోగ్య సూత్రాలు పాటించండి అని చెప్పినా విననివాడు, కదలనివాడు, వాటికి ఎదురు వెళుతూ ఉండేవాడు ఏం చేస్తాడంటే ఆపదలో పడుతూ ఉంటాడు ప్రియులారా. యేసు ప్రభు కూడా యేసు ప్రభుని పట్టుకోవాలి, చంపాలని కొన్ని సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంటుండగా ఆయన చేతకాక కాదు. ఆయన ఒక్కసారి ఆదేశిస్తే పన్నెండు సైన్య సమూహములకు మించినటువంటి వ్యూహాలు, ఒక్క ఒక్క సిగ్నల్ ఇస్తే ఒక్క క్షణములో డెబ్బై రెండు వేల మంది కమాండర్స్కి మించిన, జెట్ కేటగిరీస్కి మించినటువంటి దేవదూతలు వచ్చి ఆదుకుంటారు ఒక్క క్షణంలో. అటువంటి దేవుడు మానవుని జీవితంలో నేర్పటానికి బుద్ధి గలవాడు ఇలాగ అపాయం వచ్చాడు చూచి దాక్కోవాలని చెప్పడానికి యెరూషలేము దేవాలయంలో ఆయన దాక్కున్నాడట. మానవుని యొక్క జీవితంలో కూడా ఒకవేళ ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎంతమంది నీకు ఫాలోయింగ్ ఉన్నప్పటికీ కొన్ని పరిస్థితుల్లో పెద్దలు నీకు చెప్పినప్పుడు, తల్లిదండ్రులు నీకు చెప్పినప్పుడు, లేక నీ శ్రేయోభిలాషులు చెప్పినప్పుడు ఆ అపాయము నుండి తప్పించుకుంటానికి నువ్వు పారిపోవాలి ఆ స్థలము నుండి. లోతు కొరకు, లోతు భార్య కొరకు ఆలోచన చేస్తే సొదొమ గొమొర్రా కాలిపోతుందనేసి దూతలు ఆజ్ఞాపించి, లోతు దేవుడు చెప్పిన, దేవదూతలు చెప్పిన రీతిలో ఏం చేశాడంటే హెచ్చరికను అనుసరించి వెనక్కు చూడకుండా ఉగ్రత తప్పించుకుని వెళ్ళిపోయాడు. లోతు భార్య చెప్పిన మాట విన్నది, విన్నట్టు నటించింది, కానీ వెనక తట్టు చూచి ఉపస్థమైపోయింది. బుద్ధివంతుడు తప్పించుకుంటాడు, మూర్ఖుడు ఏం చేస్తాడు? అపాయాలకి గురి అవుతాడు. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యము ముగింపులో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, బుద్ధివంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడు. జ్ఞానము లేనివాడు, మొండితనం, మూర్ఖత్వం, నన్నెవరు చేస్తారు, ఇవి అన్నీ కూడా ఎవరండి? బుద్ధి లేనటువంటి మూర్ఖుని యొక్క యోచన. కానీ బుద్ధివంతులై ఉండాలి, అపాయము నుండి తప్పించబడాలి. అందుకని దేవుని యొక్క వాక్యము అంటుంది, మనము మనము నిబ్బరమైన బుద్ధి గలవారం, నిబ్బరమైన బుద్ధి గలవారముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి, నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచిన ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని, యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలో తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.